కూటమి 15 ఏళ్లు కలిసి పనిచేస్తుందా? పవన్ కళ్యాణ్ మాత్రం ఈ బంధం 15 ఏళ్లు ఇలానే ఉంటుందంటున్నారు. కానీ కూటమిలో జరుగుతున్న విషయాలు చూస్తే అది కష్టమేమో అనిపిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్ళు అవుతుంది. ఎన్నో గొడవలు, క్యాడర్లో ఎన్నో విభేదాలు వస్తున్నాయి. అలాంటిది 15 ఏళ్ళు అంటే కష్టం అనే టాక్ వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నేతల మధ్య విభేదాలు తలెత్తుతూనే ఉన్నాయి. ఇప్పుడు భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారం కూటమి పార్టీలో మరోసారి రాజకీయ విభేదాలు తలెత్తినట్లు కనిపిస్తోంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డీఎస్పీపై విచారణ చేసి నివేదిక సమర్పించాలని ఎస్పీని ఆదేశించారు. ఈ విషయంపై సీఎం చంద్రబాబు కూడా సీరియస్ అయ్యారు. భీమవరం ప్రాంతంలో జూదాలు, మట్కా వంటివి డీఎస్పీ ప్రోత్సహిస్తున్నారని పవన్ కళ్యాణ్కు అక్కడి ప్రజలు ఫిర్యాదు చేయడంతో ఆయన నేరుగా జోక్యం చేసుకోకుండా హోంమంత్రి కార్యాలయానికి నివేదిక పంపాలని కోరారు. పశ్చిమ గోదావరి జిల్లాలో జూదం పెరగడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. సివిల్ వివాదాల్లో కూడా డీఎస్పీ జయసూర్య తలదూరుస్తున్నారని ఫిర్యాదులు అందడంతో చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఒకవైపు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని పవన్ చెప్తే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు అదే డీఎస్పీకి క్లీన్ చిట్ ఇవ్వడం ఇప్పుడు కూటమి పార్టీలో చర్చనీయాంశంగా మారింది. డీఎస్పీ జయసూర్య మంచి వ్యక్తి అంటూ రఘురామకృష్ణంరాజు కితాబిచ్చాడు. పశ్చిమ గోదావరి జిల్లాలో జూదంపై పోలీసులు పటిష్టమైన నిఘా పెట్టారన్నారు. అందుకే డీఎస్పీపై కొందరు పనిగట్టుకొని ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. ఉండి నియోజకవర్గంలో ఎలాంటి జూదం జరగడం లేదన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ డీఎస్పీపై నివేదిక కోరితే డిప్యూటీ స్పీకర్ మాత్రం క్లీన్ చిట్ ఇవ్వటం హాట్ టాపిక్గా మారింది. నిజానికి పశ్చిమ గోదావరి జిల్లాలో పేకాట అనేది సర్వసాధారణమని, కోడి పందాలు ఎలాగో పేకాట అలానే ఆడుతుంటారని, అది జూదం కాదంటున్నారు కొందరు నేతలు. డీఎస్పీపై పవన్ కళ్యాణ్కు సమాచారం ఇచ్చింది ఎవరన్న దానిపై టీడీపీ నాయకత్వం ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. డీఎస్పీ వ్యవహారంపై విచారించాలని పవన్ చెప్పటం, వెంటనే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు రియాక్ట్ అవ్వడం చర్చనీయాంశంగా మారింది. డీఎస్పీ జయసూర్యపై ఎస్పీ ఇప్పటికే విచారణ జరుపుతున్నారని, విచారణ జరుపుతున్న సమయంలో డిప్యూటీ స్పీకర్ ఈ వ్యాఖ్యలు చేయడంపై చర్చ నడుస్తుంది. రఘురామకృష్ణంరాజు తీరుపై జనసేన నేతలు, కాపు నేతలు మండిపడుతున్నారు. పవన్ ఓ పార్టీ అధినేత, డిప్యూటీ సీఎం, పక్కా సమాచారం లేకుండా ఓ డీఎస్పీపై ఎందుకు విచారణ చేయమంటారని అంటున్నారు. ఆరోపణలకు సంబంధించి డీఎస్పీ పాత్ర లేదని ఒకవేళ విచారణలో తేలితే అప్పుడు పవనే వదిలేస్తారని అంటున్నారు. ఈలోగా రఘురామకృష్ణంరాజు అత్యుత్సాహం చూపించడం ఎందుకంటూ ఫైర్ అవుతున్నారు. రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యలు గోదావరి జిల్లా వాళ్ళంతా పేకాట ఆడే వాళ్ళు, విలాసాల మనుషులుగా చిత్రీకరించే విధంగా ఉన్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో డీఎస్పీ జయసూర్యపై విచారిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. కూటమి నేతల మధ్య తరచూ ఏదో ఒక వివాదం తలెత్తుతుంది. గతంలో హోమ్ మినిస్టర్ అనిత, పవన్ మధ్య మాటల యుద్ధం నడిచింది. ఇలా నేతల మధ్య మనస్పర్ధలతో కూటమి ఎంతకాలం పనిచేస్తుందన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.